Nellore government general hospital నందు జికా వైరస్ కోసం ఒక స్పెషల్ వార్డ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇటీవల కాలంలో మర్రిపాడు మండలంలో ఒక బాలుడికి జికా వైరస్ సోకిందన్న అనుమానంతో ముందు జాగ్రత్తగా ఈ వార్డును ఏర్పాటు చేశారు. ఈ వార్డులో జికా వైరస్ నిర్ధారణ మరియు పర్యవేక్షణ కొరకు సామాగ్రి సమకూర్చారు. ఇందులో ఆక్సిజన్ మరియు వెంటిలేటర్లు, జికా వైరస్ ట్రీట్మెంట్ కు సంబంధించిన మందులను సమకూర్చారు. దీనికి సంబంధించి ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ నరేంద్ర మాట్లాడుతూ ప్రజలు జికా వైరస్ గురించి భయాందోళనకు గురికాకూడదని, అంటువ్యాధి మరియు మహమ్మారి కాదని తెలిపారు. ప్రజలు తమ పరిసరాలను పరిశుభ్రత మరియు దోమల నుండి జాగ్రత్త పాటించాలని సూచించారు.
సెమీ వాళ్ళ ఇది ఐసోలేటెడ్ సార్, ఇది ఇంకెవరితో రిలేటెడ్?
నెల్లూరు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నందు జికా వైరస్ కోసం ఒక స్పెషల్ వార్డ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇటీవల కాలంలో మర్రిపాడు మండలంలో ఒక బాలుడికి జికా వైరస్ సోకిందన్న అనుమానంతో ముందు జాగ్రత్తగా ఈ వార్డును ఏర్పాటు చేశారు. ఈ వార్డులో జికా వైరస్ నిర్ధారణ మరియు పర్యవేక్షణ కొరకు సామాగ్రి సమకూర్చారు. ఇందులో ఆక్సిజన్ మరియు వెంటిలేటర్లు, జికా వైరస్ ట్రీట్మెంట్ కు సంబంధించిన మందులను సమకూర్చారు. దీనికి సంబంధించి ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ నరేంద్ర మాట్లాడుతూ ప్రజలు జికా వైరస్ గురించి భయాందోళనకు గురికాకూడదని, అంటువ్యాధి మరియు మహమ్మారి కాదని తెలిపారు. ప్రజలు తమ పరిసరాలను పరిశుభ్రత మరియు దోమల నుండి జాగ్రత్త పాటించాలని సూచించారు.
మన ఎస్పెషల్ నెల్లూరు జిల్లాలో ఇటీవల కాలంలో ఒక అనుమానించదగ్గ కేసుగా ఒక జికా వైరస్ ఇన్ఫెక్షన్ కేసు అని బయటపడింది. మర్రిపాడు మండలం వెంకటాపురం దగ్గర ఒక చిన్న అబ్బాయికి. దాని గురించి ఎంక్వైరీ జరిగింది. దాని గురించి రిపోర్ట్స్ కల్చర్ అంటే రక్త నమూనాలు సేకరించి వాటికి పరిశీలనకు పంపించడం జరిగింది. ఈ నేపథ్యంలో గవర్నమెంట్ సర్వజన వైద్యశాల నెల్లూరులో కూడా ముందు జాగ్రత్త చర్యగా ఒకవేళ ఇట్లాంటి Zika virus infection positivity cases అక్కడికి ఏమైనా నిర్ధారణ అయితే టెర్షియరీ కేర్ కింద ఇక్కడికి రావడం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు జాగ్రత్త చర్యగా ఇక్కడ ఒక జికా వైరస్ సంబంధించిన ఐసోలేషన్ వార్డ్ అట. ఇది it's not an isolation ward. Zika virus సంబంధించి ఇన్ఫెక్షన్ ఏదైనా పాజిటివిటీ వస్తే దాన్ని కేర్ఫుల్గా జాగ్రత్తగా డీల్ చేయడానికి ఒక టెంపరీగా ఒక యూనిట్ ఏర్పాటు చేయడం జరిగింది. వాటికి సంబంధించి ఆక్సిజన్ సప్లై ఉండడం కానీ, వెంటిలేటర్స్ కానీ, తగిన మందులు అంటే సిమ్టమాటిక్ మేనేజ్మెంట్ అయినా కూడా లక్షణాన్ని బట్టి చికిత్స అనే విధానంలో కూడా దీని ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే దీనికోసం అవసరమైతే నర్సింగ్ సిబ్బందిని కూడా అదనంగా ఇవ్వడానికి ప్లాన్ చేయడం జరిగింది. అలాగే దీని వ్యాధి నిర్ధారణకు, ఫాలో అప్కు సంబంధించి మైక్రోబయాలజీ డిపార్ట్మెంట్కు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా రక్తం సేకరించి నమూనాలు సస్పిషియస్ కేసు ఏదైనా వస్తే దాంట్లో పాలి పీసీఆర్ అంటారు, ఆ టెస్ట్ను పంపించడానికి చెన్నై కానీ లేదా National Institute of Virology Pune కానీ పంపించడం జరుగుతుంది. అలాగే ట్రీట్మెంట్ ఇవ్వడానికి emergency medicine department, general medicine department మరియు రెస్పిరేటరీ మెడిసిన్ డిపార్ట్మెంటు సమాయత్తం చేయడం జరిగింది.
ఒకవేళ పేషెంట్ అలాంటి కేసు ఏదైనా నిర్ధారణ అయినా ఇక్కడికి వచ్చినా దాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి తగిన ఏర్పాటు సర్వజన వైద్యశాలలో ఈ పల్మనాలజీ డిపార్ట్మెంట్ ఐసీయూ కేర్లో ఏర్పాటు చేయడం జరిగింది.